హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే అలా వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు సండేనే కాబట్టి ఎలాగో అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అలా ఫ్యామిలీ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో వ్లాగ్స్ చాలా తగ్గిపోతున్నాయి కదా, అందుకని ఈరోజు అయితే చేయబోతున్నాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతకంటే ముందు నేను రీసెంట్గా స్టార్ మాలో ఒక సీరియల్ ప్రోమో చూసానండి. సీరియల్ నేమ్ వచ్చేసి ఇంటింటి రామాయణం అనమాట. సో సీరియల్ నేమ్ చూడగానే ప్రతి ఇంట్లో ఏదో ఒక రామాయణం ఉంటుంది కదా. సో ఈ సీరియల్లో ఎలా ఉండబోతుంది, ఏం ఉండబోతుంది అని చెప్పేసి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. సో నేను ప్రోమో కూడా చూసాను అనమాట. సో ప్రోమో చూస్తే నాకేం అర్థమైంది అంటే అది ఒక జాయింట్ ఫ్యామిలీ అనమాట. సో ఆ ఫ్యామిలీలోకి ఒక అమ్మాయి అయితే వస్తుంది. సో తనకి మేబీ మ్యారేజ్ నచ్చలేదు ఏంటో, పెళ్ళి అన్నది నచ్చలేదేమో, ఆ హస్బెండ్తో కూడా మంచిగా ఉండదు అండ్ తోటి కోడలతో కూడా మంచిగా ఉండదు. సో ఎవరైతే తోటి కోడలు ఉన్నారో ఆవిడ అండ్ వాళ్ళ హస్బెండ్, అమ్మాయి వాళ్ళ హస్బెండ్ చాలా క్లోజ్గా ఉంటారనమాట. సో అది కూడా తనకు నచ్చదనమాట. సో ఏం చేయబోతుందో ఏంటో, ఎలా ఉండబోతుందో ముందు ముందు అని చెప్పేసి నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మీరు కూడా మిస్ చేయకుండా అయితే చూడండి. సోమవారం నుంచి శనివారం వరకు అయితే రాత్రి 8:30కి అయితే ఇంటింటి రామాయణం అనే సీరియల్ స్టార్ మాలో వస్తుంది. ఖచ్చితంగా అయితే చూడండి. చూసాక ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్లీ ప్రీవియస్ వీడియో చూసారు కదండి, మా హస్బెండ్ అయితే ఒక 13 Days తర్వాత అయితే వచ్చారనమాట. సో వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఈరోజు వచ్చేసి సండే. సో సండే మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అయితే తీద్దామనేసి అయితే అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కిచెన్లోకి వెళ్దాం. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయిపోయింది. టిఫిన్ ఇప్పుడు అయింది అనమాట. సండేనే కదా అని చెప్పేసి సండే వస్తే చాలా అందరికీ బద్ధకం వచ్చేస్తుంది కూడా కదా, నాకు కూడా అంతే అనమాట. సో ఇంకా 9:30 అయింది. ఈ రోజు స్పెషల్స్ వచ్చేసి చూపిస్తున్నానండి. రండి, దగ్గర రండి. ఇది మా ఊర్లో ఎలాంటి ఫంక్షన్ అయినా సరే ఇది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఉప్మాలో ఈ శనగలు, ఇంకేంటి క్యారెట్ ఇవన్నీ వేస్తారు కదా, అలా చేశాను. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి, టమాటా, ఆలు అండ్ ఆ బఠానీ నానబెట్టేసి ఉడకబెట్టేసి ఇందులో వేసాను అనమాట. ఈ గ్రేవీతో చాలా బాగుంటుంది ఉప్మా. సో ప్రస్తుతానికైతే ఇది. అండ్ టీ అనమాట. టిఫిన్ చేసాక టీ చేస్తే చాలా బాగుంటుంది, టీ తాగితే చాలా బాగుంటుంది కదా, అందుకనేసి టీ కూడా రెడీగా ఉందన్నమాట. సో ఇంకా టిఫిన్ చేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నం కోసం పనులు అయితే స్టార్ట్ చేయాలి. సండే వస్తే అస్సలు అంటే అస్సలు రెస్ట్ ఉండదు అనమాట. టిఫిన్ తర్వాత లంచ్, లంచ్ తర్వాత డిన్నర్ వండుతూనే ఉండాలి. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఇంకా కిచెన్లో అయితే కర్రీ అవుతూ ఉంది. ఇక్కడ వర్షాలు అయితే ఫుల్గా ఉన్నాయండి. మే ఎండింగ్ నుంచే స్టార్ట్ అయిపోయాయి. మే ఎండింగ్, మే స్టార్టింగ్ నుంచే వర్షాలు పడుతూనే ఉన్నాయి అనమాట. సో ఒకరోజు బట్టలు వేయడము, మళ్ళీ ఆ నైట్ మళ్ళీ తీసేయడము, మళ్ళీ పచ్చుకున్నవన్నీ పక్కన పెట్టేసి మిగతా మడత పెట్టుకోవడం, అదే అవుతుంది అనమాట. డబల్ డబల్ పని. వర్షం వస్తే ఒక బాధ, ఎండ ఉంటే ఒక బాధ, అందరికీ అంతే కదా. సో ఇంక ఇప్పుడు బట్టలు మడత పెట్టుకొని కొంచెం ఇల్లంతా సర్దేసి మళ్ళీ లంచ్కి అయితే వెళ్తానమాట వండడానికి. ఈరోజు స్పెషల్స్ నేనైతే ప్రాన్ తెమ్మని చెప్తున్నా. ప్రాను మటను ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే లాస్ట్ వీకే ఫిష్ తెచ్చుకున్నాము. సో అందుకని చెప్పేసి ఈరోజు ఎన్ని రోజుల తర్వాత నాకైతే ప్రాన్ తినాలనిపిస్తుంది. చాలా రోజులు అయితే అయిపోయింది అనమాట. సో మీతో మాట్లాడుకుంటుంటే నా పని కూడా అవ్వదు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే నేను మడత పెట్టుకుంటూ ఉన్నాను, చూస్తూ ఉండండి. అది
నీ బర్త్డే గిఫ్ట్ చూడలేదు కదా, సర్ప్రైజ్.
అబ్బచ్చా, నాకు కాదులే, హెన్షికాకి సర్ప్రైజ్. ఏంటన్నా? Close your eyes, close your eyes, any close your eyes. 1 2 3 open. ఇదేం ప్రమోషన్ కాదండి, మళ్ళీ ప్రమోషన్ అనేసి అనుకోగలరు. మా హెన్షికాకి బాబు కోసం అని చెప్పేసి ఒకటి తీసుకొని వచ్చాము. అది చాలా యూస్ఫుల్ అనమాట, అందుకే మీకు చూపిద్దాం అన్నట్లుగా ఓపెనింగ్ వీడియోతో పాటు చూపిస్తున్నాం. ప్రమోషన్ అయితే అస్సలు కాదు, ఓకే. ఇది ఫ్లిప్కార్ట్లో మా హస్బెండ్ అయితే ఆర్డర్ పెట్టారు. అమ్మ, ఇంతసేపు పిల్లలకి స్నానం చేయించేసి తినిపించాను, మా బాబుకి స్నానం చేపించి తాగిపించాను, అయిపోయింది అనమాట.
ఏంటిది ఏంటిది?
మా టిఫిన్ కూడా అయిపోయింది. ఇప్పుడు సర్ప్రైజ్.
కింద కింద.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము ఈ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి.
Close your eyes, close your eyes, close your eyes.
hello, ఏంటది?
ఆగు ఆగు, అప్పుడే కాదు.
చూపిస్తాను ఆగండి. లేదు, సర్ప్రైజ్ లేదు.
కింద లేదు.
ఏంటి చిన్ను, ఏంటి హెనీ, నువ్వు నార్మల్గా తినట్లేదు కదా, అందుకే నీ గురించి చైర్ బుక్ చేసాం చిన్ను.
ఏంటిది? Dining table.
నీ గురించి, సరేనా? ఈటింగ్ చైర్ బాబుకి యూజ్ అవుతుంది, పాపకి యూజ్ అవుతుంది, అందుకనేసి అయితే తీసుకున్నాము. మొత్తం సెట్ చేసిన తర్వాత చూపిస్తా. 1 2 3. అబ్బా, యాక్టింగ్ చేయమంటే ఓవర్ యాక్టింగ్ చేస్తా. ఆల్రెడీ ఫిట్టింగ్ చేసిన అంతే చూసింది, ఇప్పుడు ఏ అని ఎగురుతుంది. రా కూర్చొని, రోజు ఇందులో కూర్చొని అమ్మ కలర్ పెట్టకుండా ఆపు తినే, సరేనమ్మా? ఆ కాలు పెట్టు, ఈ కాలు పెట్టు. ఇది అందుకే తమ్ముడిది అని చెప్పాను, సరేనా? బెల్ట్ కూడా కావాలా? బెల్ట్ కూడా పెట్ట, ఇక్కడ సేఫ్టీకి బెల్ట్ కూడా ఉందన్నమాట. సో బాబుని కూర్చోబెట్టినప్పుడు బెల్ట్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ 6 పోయి 7 వస్తుంది కాబట్టి ఇంకా మెల్లిమెల్లిగా సాలిడ్స్ కూడా అలవాటు చేయాలి కాబట్టి ఈ చైర్ అయితే తీసుకున్నా. సో ఫ్రెండ్స్, మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది, పిల్లలు తినిపిస్తాను. సో నేను కూడా ఫ్రెష్ అయ్యేసి వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి నేను మధ్యాహ్నం కోసం వంట అయితే చేస్తున్నాను. సింపుల్గా ఏం లేదు, రైస్ పెట్టేసాను, మటన్ గ్రేవీ కర్రీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. నేను మటన్ కూరలో సూపర్ సూపర్ చేస్తాను నేను, అంతేనా?
చెప్పలే ఏదో.
కాపీ కొట్టడానికి నువ్వే కావాలా ఏంటి?
ఎందుకు కాపీ కొట్టడానికి?
ఆ,
కాపీ కొట్టడం మనిషి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అయితే అవుతుంది అనమాట. సో ఇది ఉడికినప్పుడు నేను ఒక మసాలా ముద్ద అయితే తయారు చేసుకున్నాను. సో ఇందులో ఏంటంటే చెప్పులే ఏదో
అది చేసింది నేనే కదా.
మిక్సీ కొట్టారు అంతే ఫ్రెండ్స్. ఇందులో కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, మళ్ళీ ఎండు కొబ్బరి, ఉల్లిపాయ అండ్ టమాటా, ధనియాలు, జీలకర్ర, మసాలా అవి చెక్క లవంగా ఉంటాయి కదా, అవి వేసేసి మిక్సీ పెట్టేసి ఇది ఉడికినప్పుడు ఇది వేసేసి బాగా కలిపేసి ఒక 5 minutes అయిన తర్వాత వాటర్ వేసి ఉడకబెడితే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది అనమాట. సో మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇది. ఫ్రెండ్స్ తింటూ తింటూ అసలు వీడియో తీయడమే మర్చిపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే అంత రుచిగా ఉందన్నమాట. నేను వండిన మటన్ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అందుకే అసలు తీయడానికి కూడా నాకు మనసు అప్పుడు తింటూనే ఉన్నాను. మధ్యలో బ్లాగ్ చేస్తున్నాను కదా తీద్దామనేసి అంటే అలా తీసాను అనమాట. ఎలా ఉందండి?
వీడియో ముందు బాగుంది చెప్తా, బాగానే ఉంది.
తినేసినట్టు తినేసినారు ఇట్లా చెప్తున్నారు friends. So finally mutton curry and rice. Good evening friends, good evening, good evening.
Good evening.
So ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 6 అయిపోయింది, 6:10 6:15 అయిపోయింది అనమాట. సో పాప ఇంట్లో బోరుగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకనేసి సర్లే ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఇక్కడ డౌన్లోకి వచ్చాము. నేను నార్మల్గా రీల్స్ అవి దిగడానికి అప్పుడప్పుడు వస్తుంటాను కదా, అక్కడికైతే వచ్చామన్నమాట దగ్గరే అని చెప్పేసి. సో ఇంకా కొంతసేపు ఆడిపించేసి మళ్ళీ ఇంటికి అయితే వెళ్తాము. మధ్యలో యాక్చువల్గా నేను వీడియో తీస్తున్నట్టే మర్చిపోయాను అనమాట. ఇంకా అలా వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నా. మా సార్స్ కూడా కొంచెం ఎప్పుడు ఇంట్లోనే ఉంటే అదొకలాగా ఉంటారు కదా, అందుకనేసి బయటికి కొంచెం ఆ గాలికి తీసుకొద్దాం అన్నట్లుగా తీసుకొచ్చాను. సో ఇప్పుడైతే ఇక్కడ కాసేపు ఆడిపించేసి వెళ్ళిపోతాం. అబ్బా ఎంత బాగుందో చూడండి, కరెక్ట్ టైంకి వచ్చాము, చల్లగా మంచిగా ఉంది. హెని ఎక్కడికి వచ్చాం చిన్నారి, ఎక్కడికి వచ్చాం? ఈ రోడ్డు అంతా ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి, కార్ నేర్చుకోవడానికి, బండి నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. నేను బండి కూడా ఇక్కడే నేర్చుకున్నాను. మా తమ్ముడు కారు కూడా వచ్చినప్పుడు నేర్చుకుంటూ ఉంటాడు అనమాట. ఇక్కడే కదా, ఇక్కడే అంట.
ఇక్కడే.
బాగుంది రోడ్డు కూడా, చూడండి ఎంత బాగుందో. ఇంటి దగ్గర 2 minutes అంతే. సో ఫ్రెండ్స్ ఎంత చల్లగా ఉందో, బాగుంది అనమాట క్లైమేట్. రాచిన్ను ఇది పార్క్. అప్పుడు మేము షార్ట్ ఇది ఒక సాంగ్ చేసాం కదా, సాంగ్ షూట్. సో అది ఇక్కడే అనమాట. ఇక్కడ పార్క్ ఉంది, అలా లోపలికి వెళ్ళేసి మా హస్బెండ్ పాపకైతే ఆడిపిస్తారు, నేను బాబుతో అలా వాకింగ్ చేసుకుంటాను. అసలు ఇక్కడికి ఎప్పుడు రాము, చాలా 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 రేరు. ఈరోజు మరీ బోరు కొడతా ఉంటే వచ్చామన్నమాట. రాచినారి వెళ్ళిపోదామా ఇంటికి ప్లీజ్. మెటర్నిటీ షూట్ కూడా ఇక్కడే చేసినట్టున్నా. హెన్షిక కడుపులో ఉన్నప్పుడు అప్పుడెప్పుడో వచ్చాను, మళ్ళీ మధ్యలో ఒకసారి ఎప్పుడో వచ్చాను షూట్కి అంతే. ఆడుకుంటామా హెనీ? ఆడుతామా? చలో స్టార్ట్. ఓహో ఎంత సరదాగా ఫీల్ అవుతారు కదా పిల్లలు.
ఇక్కడ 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 ఇక్కడ
చలో చలో చలో, ఆడు ఆడు ఆడు.
అయ్యో ఇక్కడ రా అన్న, ఇక్కడ రా.
ఎల్లమ్మా, లేకపోతే వెళ్ళిపోతాం ఇంటికి.
ఇంకా ముందుకు రా, ఇక్కడ రా. అక్కడ ఉండు. ఆగు, ఆగు.
Very good,
ఎయ్ ఎయ్ బాలి ఎయ్,
very good.
తీసుకురా తీసుకురా జల్ది.
మా పని మాత్రం ఇంతే. నేను ఆడడానికి అవ్వదు కదా, నేను ఆడితే మా బాబుని ఎవరు చూసుకుంటారు కదా కన్యా.
ఏ పట్టుకో పట్టుకో.
పైకి చిన్న పైకి పైకే. వావ్, మళ్ళీ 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 నువ్వే పైకి పైకి.
నువ్వు పట్టుకో పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు ఎయ్ పైకి.
సూపర్. పట్టుకో పట్టుకో, నువ్వు పట్టుకో పట్టుకో పట్టుకో. అమ్మ నాకు దొరికింది, నాకు. ఇలాగెయ్యాలా? 1 2 3. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఇప్పుడు మమ్మీకి ఇచ్చిన, మమ్మీకి స్ట్రైట్గా. తర్వాత ఇలాగ నేర్చుకుందాం. ఫస్ట్ స్ట్రైట్గా. మళ్ళీ మళ్ళీ మళ్ళీ. 1 2 3 పట్టుకో. హెనీ వెళ్దాం రా. రాజు అస్సలు రావట్లేదు చూడండి. మా హెన్షికి అక్కడ ఫ్లవర్స్ తెచ్చి ఇదిగోండి అమ్మ I love you అని చెప్పి తెస్తుంది. రా మళ్ళీ చెప్పు మమ్మీకి, నేను ఇలాగొంటాను, మమ్మీకి పిలు సరేనా? చూడండి, thank you. చెయ్యికి ఇవ్వాలి చిన్ను, చేతికి ఇచ్చి I love you mummy అని చెప్పాలి. సరే అంట, ఈసారి చెప్తుందంట, ఆగండి. అబ్బా ఓహో, డాడీకా ఇప్పుడు I love you? ఆహా, డాడీకి చెప్పడానికి వెళ్తుంది. ఓ మమ్మీకి లేదా ఎనీ? అది చెప్పు మమ్మీకి, మమ్మీకి చెప్పు నీ చేతి. Thank you. డాడీకో డాడీకో. నాన్న చాలే నాన్న, ఇంకా ఉన్నాయంట.
ఇంత బుద్ధి ఎవరికైనా ఉంటుందా చెప్పండి. హెనీ చెప్పులు పడి అమ్మా జల్లీసే. అసలు చూడండి, మేమే తన స్లిప్పర్స్ మర్చిపోయాం అక్కడ. అమ్మ నా చెప్పులు అనుకొని పట్టుకొని తీసుకెళ్తుంది చూడండి. హెనీ చెప్పులు జల్లీసే నానా. వెరీ గుడ్ నానా.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. సండే వ్లాగ్ అయితే చేసేసాను. అంటే మధ్యలో మర్చిపోతున్నాను అనమాట అసలు నేను వ్లాగ్ తీస్తున్నాను అని చెప్పేసి. ఎందుకంటే ఇంకా ఒకవైపు పిల్లల్ని చూసుకొని, ఒకవైపు ఇంట్లో పని చేసుకొని, వాళ్ళకి తినిపించుకొని, ఒకరు తాగిపించుకొని అంతా అదే పని అయిపోతూ ఉందన్నమాట. కానీ చాలామంది కమెంట్స్ పెడుతున్నారు ఏంటంటే అంత ఇబ్బంది అయినప్పుడు వీడియోస్ ఎందుకు చేయాలి అనేసి అంటున్నారు కదా. ఇది కూడా నాకు ఒక వర్కే కదండి. అందుకనేసి నా ఇంటితో పాటు ఆ వర్క్తో పాటు ఈ వర్క్ కూడా నేను చేసుకోవాలి కాబట్టి నేను చేసుకుంటున్నాను అనమాట. So thank you for watching my channel. మీకు కనుక నచ్చినట్లయితే please like and subscribe. Bye bye.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ గురుగారికి అయితే సంప్రదించండి.